హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. Jaganmohan Reddy గారిని అంటే నీ అంత అంటారు, లేదా ఎవరి మాట వినరంటారు, చాలా ఇగోలకి పోతాడని jagan mohan reddy గారి నుంచి రకరకాల వాదనలు అయితే మనం చాలా వింటూ ఉంటాం. jagan mohan reddy గారు ఆయన ఎదురుగా నిలబడి మాట్లాడటానికి కూడా ఎవరో సరిపోరు. అసలు jagan mohan reddy గారిని అసలు అపాయింట్మెంట్ దొరకడమే కష్టం. ఓ మాదిరిగా ఎమ్మెల్యేలకైతే కానీ లేదా ఎంపీలకైనా సరే అపాయింట్మెంట్ దొరకడమే కష్టం. కాబట్టి jagan ఎదుర్కొని మాట్లాడే అంత ధైర్యం, సత్తా సర్వసాధారణంగా ఎవరికి ఉండదు. jagan ఎదిరించే మాట్లాడే అంత అసలు ఆ టైప్ ఆఫ్ అసలు మ్యాటర్ రాదు. అలాంటి ఈ అలాంటి jagan mohan reddy గారి విషయంలో ఒక సంఘటన అయితే కనుక తీవ్రంగా హల్చల్ చేసిందండి. ఏంటంటే jagan గారిని నువ్వెంత అనే ఆ పరిస్థితి ఒక ఆయన తీసుకొచ్చి తీసుకురావడం జరిగింది. ఎవరు అసలు jagan mohan reddy గారు నువ్వెంత అన్నది ఎవరో ఎమ్మెల్యే అని ఆలోచిస్తే కనుక నిజంగా ఎలా అంటే ఆ పైగా నువ్వెంత అనే సందర్భంలో వైవి సుబ్బారెడ్డి గారు కలగజేసుకుని సర్ది చెప్పారంట. jagan సొంత జిల్లాలోనే jagan సొంత జిల్లాలోనే అలా మాట్లాడిన వ్యక్తి ఎవరంటే కనుక నన్ను అడిగితే కనుక jagan సొంత జిల్లా అయి ఉండాలి, లేదా jagan సొంత నియోజకవర్గంలో అభ్యర్థి అయి ఉండాలి. ఎందుకంటే కనుక అంత ధైర్యం చేయగలిగ సత్తా ఎవరికైనా ఉందంటే కనుక ఆ నియోజకవర్గంలోనే. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఉండే వాళ్ళు ఎలా ఉంటారంటే అందరూ ఒకేలా ఉంటారు. jagan మనస్తత్వం ఎలా ఉందో, jagan గారి మనస్తత్వం ఎలా ఉందో వాళ్ళ మనస్తత్వాలు కూడా అలాగే ఉంటాయని అభిప్రాయం. అలా ఒకసారి చూద్దాం అసలు ఎవరన్నారు ఏంటనేది. కడప నుంచి అంజద్ బాషా బద్వేల్ రిజర్వ్డ్ అండి ఈయన ఈయన ఒక ఉన్నట్టున్నాడు అక్కడ. తర్వాత కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు, అంటే రవీంద్రనాథ్ రెడ్డి గారు ఈయన బంధువే. తర్వాత జమ్మలమడుగు సుధీర్ రెడ్డి గారు, ప్రొద్దుటూరు ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు, మైదుకూరు ఎమ్మెల్యే రఘురామరెడ్డి గారు, రాయచోటి ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు, రాజంపేట ఎమ్మెల్యే మేడా మల్లికార్జున రెడ్డి గారు. ఇలాగా కొంతమంది అయితే ఆయన పరిసరాల్లో ఉండే వ్యక్తులు కొంతమంది అయితే ఉన్నారు. ఎందుకంటే కడప ఎక్కడైతే ఆ జిల్లాలో కాబట్టి ఉమ్మడి కడప జిల్లాలో పది మంది ఎమ్మెల్యేలు ఉంటే దాంట్లో jagan గారిని పక్కన పెడితే కనుక ఇంకా తొమ్మిది తొమ్మిది మంది ఉంటారండి. ఈ తొమ్మిది మందిలో ఇందులో ఇద్దరు రిజర్వ్డ్ ఎమ్మెల్యేలు కాబట్టి వీళ్ళు కూడా పక్కన పెడితే కనుక, ఈ ఇద్దరు కూడా పక్కన పెడితే కనుక ఏడుగురు. ఇక ఏడుగురులో మైనారిటీ ఎమ్మెల్యేని ఎవరైతే ఉన్నారో అంజద్ బాషా గారు, ఆయన కూడా పక్కన పెడితే ఇంకా ఆరుగురు ఉంటారు. ఆరుగురు ఎమ్మెల్యేల్లో ఒకరు సీఎంకి బంధువే, ఆయన కూడా పక్కన పెడితే ఇంకా ఐదుగురు ఐదుగురు మిగిలారు. వీళ్ళలో ఎవరో ఒకరు ఖచ్చితంగా jagan mohan reddy గారిని నువ్వెంత అని హండ్రెడ్ పర్సెంట్ అంటారు. ఎందుకంటే ఈ ఐదుగురులో ఎవరి పేరు అనేది నేను చెప్తే లేనిపోయిన తలపోటు నాకు నాకు వస్తుంది కాబట్టి నేను ఆ పర్సన్ పేరు చెప్పట్లా. ఈ ఐదుగురులో ఒక వ్యక్తి అయితే ఉన్నారు jagan mohan reddy గారు నువ్వెంత అని. ఈ వార్త ఆంధ్రజ్యోతిలో ప్రచురించబడింది. అంటే నిజంగా ఆంధ్రజ్యోతి అని కాదు, తర్వాత అన్ని సోషల్ మీడియాలో హల్చల్ చేసిన వార్త. కానీ ఎవరన్నారని ఎవరు చెప్పలా. నేనైతే ఐదుగురిని మీకు వదిలిపెట్టా. ఐదుగురిలో ఖచ్చితంగా ఎవరో ఒకరు అన్నారు, మిగిలిన వాళ్ళు ఎవరో కూడా ఈ ఐదుగురు పేరు కూడా చెప్పలేకపోయారు. నేను మాత్రం ఐదుగురిని చెప్తున్నాను. ఈ ఐదుగురిలో ఎవరో ఒకరు అనడం మాత్రం జరిగింది. అంటే ఇంత దాకా ఎందుకు వచ్చిందంటే కనుక కడప కడప అని కానీ వాళ్ళ కల్చర్ అలా ఉంటుంది. అంటే నేను తప్పుగా మాట్లాడట్లా, అంటే ఎవరైనా ఏదైనా అంటే దానికి బదులు ఖచ్చితంగా చెప్తారు. వేరే వేరే ప్రాంతాల్లో అయితే కనుక ఒక ఉన్నత స్థాయి వ్యక్తి మాట్లాడినప్పుడు ఎదురు మాట్లాడకపోవడం అనేది కొంతమంది చేస్తుంటారు. కొన్ని ప్రాంతాల వాళ్ళు ఎదురు మాట్లాడరు, సమస్య లేదు. ఎందుకంటే తనకన్నా ఉన్నతమైనటువంటి వ్యక్తి, అధికారం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఇక్కడ స్వయాన ఒక రాష్ట్రాన్ని పాలించే ముఖ్యమంత్రి కాబట్టి సర్వసాధారణంగా ఎవరు ఎదురు చెప్పరు. కానీ అదే ప్రాంతానికి చెందినటువంటి కడప జిల్లాకు చెందినటువంటి కొంతమంది ఎమ్మెల్యే అయితే కనుక వెంటనే మాటకి బదులు చెప్తారు, వాళ్ళ నైజం అది. కాబట్టి అలాగే బదులు చెప్పాడు. అసలు నీ నియోజకవర్గంలో ఏం జరుగుతుందో నీకు తెలుసా అంటే నువ్వెంత అనే పరిస్థితి అయితే కనుక అక్కడ వచ్చింది. ఇంకా చాలా మాటలు అయితే డిస్కషన్ జరిగినాయి. కాబట్టి ఈ మాటలన్నీ కూడా ఇటువంటి ఈ డిస్కషన్లోనే వైవి సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి గారు కళ చేసుకుని సర్ది చెప్పడం జరిగింది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి గారికి కోసమా? ఎవరైతే ఎవరైతే పర్సన్ మాట్లాడుతున్నారో ఆయనకి సర్ది చెప్పి బయటికి తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఎలా మాట్లాడేటటువంటి వ్యక్తులు అసలు ఎవరు లేరు ఇప్పటి వరకు. జగన్మోహన్ రెడ్డి గారని తెలియదే ఉంది. రఘురామకృష్ణరాజు గారే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో మాట్లాడడం జరిగింది. ఆయన ఒక నియంత, ఆయన ఎదురుగా నుంచోవడానికి నుంచునే ఉండాలి, కూర్చుంటే మాత్రం ఎట్టి పరిస్థితులు ఇప్పుడు రకరకాలుగా రకరకాల చాలా మంది అయితే కనుక చాలా వ్యాఖ్యలు చేశారు. కాబట్టి ఎవరు ఇది అనేది నేను మీకు ఆల్రెడీ చెప్పాను. కాబట్టి ఐదుగురులో ఖచ్చితంగా ఎవరో ఒకరైతే మాట్లాడడం జరిగింది. ఏమండి, సర్వసాధారణంగా ఒకసారి జరుగుతూ ఉంటాయి ఇటువంటి. కాబట్టి ఒకే నియోజకవర్గం ఒకే జిల్లా వాళ్ళు కాబట్టి ఆటోమేటిక్గా అంటే అని ఉండొచ్చు, చూద్దాం. ఎందుకంటే వేరే ఎవరైనా మాట్లాడితే అది వార్త కాకపోవచ్చు. ఇది కూడా చెప్పాలంటే కనుక గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యుల్ని కాబట్టి ఆ మాట ఎదురు మాట్లాడారు కాబట్టి ఇది వార్తే ఖచ్చితంగా. కాబట్టి మేము నేను ముందుంచాలని ఆశపడ్డాను. Thank you, thank you very much.